మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కనుమ శుభాకాంక్షలు. శ్రీ మల్లు నరసింహారెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్, మహబూబ్ నగర్.
నా పేరు దమ్మయ్య గారి భానుచందర్. నేను ఏదైతే రామాయంపేట మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి పనులైతే ఏవి ఉంటున్నాయో వాటిలో టెండర్, నాన్ టెండర్ అనే వర్కులు ఉంటాయి. ఒక లక్ష లోపు, లక్ష పైన ఏవైతే వర్కులు ఉంటాయో అవి ఖచ్చితంగా మున్సిపాలిటీలో ఎక్కడైనా, ఇక్కడ కావచ్చు, మెదక్ కావచ్చు, తూప్రాన్ కావచ్చు, నర్సాపూర్ కావచ్చు, ఖచ్చితంగా లక్ష పైన వర్కులు ఉంటే టెండర్ పెట్టాల్సిందే. లెన్ టెండర్కి ఎవరైతే కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళందరినీ పిలవాల్సిందే. వీళ్ళు రామాయంపేట మున్సిపాలిటీలో అలా కాకుండా గత ఐదు సంవత్సరాల నుంచి మేము చూస్తూనే ఉన్నాం, లోకల్ కాంట్రాక్టర్లను కావచ్చు, ఎవరిని రానియకుండా వాళ్ళది వాళ్ళే టెండర్లు పెట్టుకొని బాక్స్ టైపు లేదంటే బాక్స్ టెండర్లు అన్న ఓపెన్ చేయాలి. ఆ బాక్స్ టైప్ టెండర్లు కాకుండా వీళ్ళంతలా వీళ్ళే టెండర్కి ఎవరు రావట్లేదని వేసిన వాళ్ళే క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఇష్టారీతికంగా టెండర్లు వాళ్ళది వాళ్ళు పెట్టుకొని పనులు పెట్టుకొని దాదాపు అలా ఐదు సంవత్సరాల నుంచి ఈ వర్కులు చేస్తూనే ఉన్నారు. ఎవరైనా కొత్తగా టెండర్లు పోయి మేము వర్క్ చేస్తామంటే అందులో డబ్బులు రావు, డబ్బులు లేవు అనే విషయాలు చెప్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు రామాయంపేటలో దాదాపు ఈ ఈ రెండు నెలల నుంచి దాదాపు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్ ఏదైతే ఉందో అవి ఓన్లీ రోడ్లకు మాత్రమే, లైట్లకు మాత్రమే, డ్రైనేజీలకు మాత్రం వాడాల్సిన డబ్బులు దాదాపు డెబ్బై ఏడు లక్షల రూపాయలు వాటిని మొత్తం జీరో అకౌంట్ చేసి పెట్టారు. దానిలో వైకుంఠ రథం అని చెప్పేసి పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు డ్రా చేశారు. నర్సరీకి ఇరవై లక్షల రూపాయలు డ్రా చేశారు. మళ్ళీ స్ట్రీట్ లైట్లకు సంబంధించి ఒక కాంట్రాక్టర్ను రానివ్వకుండా వీళ్ళే కాంట్రాక్టర్ పద్ధతిలో వీళ్ళే స్ట్రీట్ లైట్లు వేస్తామని చెప్పేసి తీసుకొచ్చి ఇరవై లక్షల రూపాయలు ఇలా స్ట్రీట్ లైట్ల గురించి డ్రా చేశారు. వీటన్నిటిని మేము నిన్ననే కలెక్టర్ గారికి తెలపడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించాడు, ఖచ్చితంగా ఎంక్వైరీకి పంపిస్తాం మేము, వీటిపైన విచారణ జరిపిస్తామని కూడా కలెక్టర్ గారు తెలపడం జరిపింది జరిగింది. కాబట్టి వెంటనే ఈ యొక్క అన్ని వర్కుల పైన రామాయంపేట మున్సిపాలిటీలో ఏవైతే వర్కులు జరిగినాయో వాటిపైన ఎవరి అకౌంట్లో డబ్బులు పడ్డాయి, స్టార్టింగ్ నుంచి ఎవరి అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఈ డబ్బులన్నీ ఎవరు డ్రా చేశారు, ఇప్పటి వరకు ఏ విధంగా వచ్చినాయి, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులన్నీ డెబ్బై ఏడు లక్షలు ఖాళీ రోడ్ల వర్కుల గురించి ఏవైనా చిన్న చిన్న రిపేర్ వర్కులు ఉంటే చేయమని ఇస్తే ఈరోజు వైకుంఠ రథానికి డబ్బులు ఖర్చు పెట్టడానికి దాంట్లో నుంచి డ్రా చేశారు. అది ఎవరు చెప్పారు? ఏఈ గారు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, వీళ్ళంతా ఈరోజు మేము మున్సిపల్ ఆఫీసులకు వారం రోజుల నుంచి పోయి అడిగితే ఒక్కరోజు ఇట్లా మున్సిపల్ కమిషనర్ మాకు అందుబాటులో లేడు, ఏఈ అందుబాటులో లేడు. ఒకవేళ కమిషనర్ అడిగితే నేను ఎప్పుడు చూసినా హాస్పిటల్లో ఉన్నా అంటాడు, ఏదో వైర్లు పెట్టుకొని పైపులు పెట్టుకొని నా ఆరోగ్యం బాగాలేదు అంటాడు. సార్, ఆరోగ్యం బాగాలేకపోతే మీరు రిటైర్మెంట్ తీసుకోండి, లేకపోతే మీరు ఇంటి దగ్గర ఉండండి, వేరే వాళ్ళు వచ్చి వారు వర్క్ చేస్తారు కదా, మీరు ఖాళీ సంతకాలు పెట్టడానికి మాత్రమే రామాయంపేట వస్తున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మున్సిపల్లో జరిగినటువంటి అవినీతులను బయటపట్టే వరకు మేము ఊరుకోము అని తెలియజేస్తున్నాము.
నా పేరు Arun Kumar, Ramayampet green house nursery owner.
గత మూడు సంవత్సరాల నుంచి హరితహారం వర్క్స్ చేస్తున్నాను నేనే. సో అదే విషయంపై నాకు లాస్ట్ టైం మనకున్న commissioner madam Umadevi madam work చేయించింది. ఇక్కడ యాదాద్రి పార్క్ దగ్గర మామిడి తోట పెట్టించారు. సో అది మూడు లక్షల యాభై వేల వరకు ఫండ్ రావాలి. సో దాదాపు ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పటి వరకు ఆల్రెడీ రెండు సార్లు టెండర్ ఏసీరు క్యాన్సిల్ అయింది, ఏసీరు క్యాన్సిల్ అయింది. సో ఇదంతా ప్రాబ్లం ఈయన మన వర్క్ ఇన్స్పెక్టర్ అండ్ శ్రీనివాస్ ఉంటాడు. సో ఆయన ఫైల్ దగ్గర పెట్టుకొని దాదాపు రెండు సంవత్సరాలు గడిపిండి బీరువాలను పెట్టుకొని. ఏఈసార్ కానీ ప్రతి ఒక్కరు కూడా దాన్ని చేపియమన్నా కానీ కావాల్సి కానీ డిలే చేసి దీనికి ఆ అమౌంట్ రాకుండా చేసిండు ఆయన శ్రీ వర్క్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్. సో ఈ మధ్య కూడా నేను మళ్ళీ హరితహారం వర్క్ కూడా చేసిన. సో నాకు కొంచెం ఇంకా అమౌంట్ కూడా వచ్చేది ఉంది. ఆ అమౌంట్ కూడా నాకు డీడీల డీడీ దానికోసమని సమ్ డీడీ తీయమని చెప్పిండు అనమాట. లక్ష ముప్పై వేల డీడీలు నేను వర్క్ ఇన్స్పెక్టర్ ఆయన చెప్పినట్టుగా తీసుకొచ్చి ఇచ్చిన. సో దాంట్లో నాకు అవసరం, దానికి మనం నేను చేసిన వర్క్కి అవసరం ఉన్న డీడీస్ ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్ రూపీసే అంట. సో యాక్చువల్లీ నా నా దగ్గర అరవై ఐదు వేల రూపాయలు ఎక్కువ తీసుకున్నాడు ఈయన ఎవరు వర్క్ వర్క్ ఇన్స్పెక్టర్. ఎప్పుడు అడిగినా నా ఇస్తా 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 అంటుండే, అవి కూడా ఇవ్వట్లేదు. సో మొత్తం రామాయంపేట మున్సిపాలిటీలో నా వర్క్ మొత్తం డిలే కావడానికి, నా అమౌంట్ ఇది కావడానికి మొత్తం కారకుడు వర్క్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసు, అక్కన్నపేట నుంచి వస్తాడు. మళ్ళా తను అందరికీ నా గురించి బయట అంతా బ్లేమ్ చేయడము, నేను ఏదో రికార్డులు చేస్తా అని, అమౌంట్ ఎక్కువ వచ్చినాయి అని అందరికీ వర్క్ కాంట్రాక్టర్లకు చెప్పడము, ఫోన్లు చేసి అంటే రాంగ్గా ప్రొటెక్ట్ చేస్తున్నాడు అనమాట ఆయన. నాకు ఇంకా సెవెన్ ల్యాక్స్ దాకా రావాలి, ఏడు లక్షల దాకా రావాలి. అందులో యాదాద్రి పార్కు ఉంది, ప్లస్ నా డీడీ అమౌంట్ ఉంది, నాకు ఇంకా ఇప్పుడు హరితహారంలో వచ్చే అమౌంట్ కూడా నాకు రావాల్సి ఉంది ఇంకా అమౌంట్. సో ఆ అమౌంట్ గురించే నేను ఫైట్ చేస్తున్నాను అట్లా. ఆయన అన్ని అన్ని రకాలుగా పేమెంట్ అదే ఏమంటారు అదే కమిషన్లు లంచాల గురించి కూడా చేస్తుండే ఆయన అట్లా. అంతా ఇప్పుడు నా గురించి రాంగ్గా చెప్పడము, మేడమ్స్ వాళ్ళకి అందరికీ కావాలని డిలే చేయించడము, ఇప్పుడు కాంట్రాక్టర్స్కి ఫోన్ చేసి ఏ అవసరం లేదు వన్ వస్తాయి డబ్బులు వస్తాయి అని చెప్పడము, అమౌంట్ అమౌంట్ అడగడము, ఇవన్నీ విధాలుగా చేస్తుండే. రామాయంపేట భ్రష్టు పట్టడానికి కారణం శ్రీనివాసే. అందరు అందరు కాంట్రాక్ట్స్ ఇప్పుడు రమాకాంత్ కానీ ఎవరిది కానీ అందరి ఫైల్ కూడా ఆగి ఉన్నాయి. సో అందరికీ రీజన్ అతనే. మొత్తం అతని అతని దాని ప్రకారమే అన్నీ నడుస్తాయి అనమాట. లో మొత్తం అతను ఏది చెప్తే అది అన్నట్టుగా నడుస్తుంది రామాయంపేట మున్సిపాలిటీలో. నీకు డిలే కావడానికి కారణం కూడా అతనే శ్రీనివాస్.
ఎన్ని రోజుల నుంచి వచ్చేది ఉంది అమౌంట్?
రెండు సంవత్సరాలు అయిపోతుంది, రెండు సంవత్సరాలు అయిపోతుంది. ఆల్రెడీ మామిడి తోట మామిడికాయలు కూడా వచ్చేస్తున్నాయి. పెద్ద జామ పెద్ద అయిపోయింది, ఇంతవరకు వన్ రూపీ రాలా. ఆ మేడం ఏమో ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయింది, ఉమా ఉమాదేవి మేడం కమిషనర్ ఉండే.
ఏమైనా ఈ రెండు సంవత్సరాల లోపల ఏమైనా కొత్త చెట్లు కానీ ఏమైనా నాటడం జరిగిందా ఎక్కడైనా నర్సరీలో?
హరితహారంలో ఇచ్చి ఇచ్చిన సార్ నేనే. అది ఇప్పుడు హోమ్ సీడ్ అని హరితహారం అని ప్రతి ఎవ్రీ ఇయర్ నేనే ఇస్తున్నా మన రామాయంపేట మున్సిపాలిటీకి. సో ఆ అమౌంట్ కూడా పెండింగ్ ఉంది. మొత్తం ఒక సెవెన్ ల్యాక్స్ దాకా రావాలి హరితహారంది ప్లస్ యాదాద్రి పార్క్.
నా పేరు చిల్క రమాకాంత్, నేను సివిల్ కాంట్రాక్టర్. నన్ను ఒక టూ ఇయర్స్ బ్యాక్ నర్సరీలో అర్జెంటు నర్సరీ రేజ్ చేయాలని బోర్ వేయించారు, మోటార్ పెట్టించారు, దానికి మేకలు కూడా వచ్చి మేసేయని ఫెన్సింగ్ వేయించారు.
దాని పైసలు వర్క్ అయిపోయింది, వర్క్ కంప్లీట్ చేసినాం, నర్సరీ అయిపోయి మెయింటెనెన్స్ కూడా చేసినాం. టూ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు ఒక వన్ రూపీ కూడా ఇవ్వలే. ఏఈ గారు కూడా అందరు సపోర్ట్ చేసారు మాకు. నువ్వు వర్క్ చేసినావు, మేమే వచ్చి కొబ్బరికాయ కొట్టినాం, మీకు పేమెంట్ ఇప్పియాలని ఎన్నిసార్లు చైర్మన్ అడిగినా ఏ రోజు కూడా కౌన్సిల్ తీర్మానంలో ఇప్పటి వరకు కూడా తీసుకోలేదు మాది. అలాగే ఏంటంటే అసలు ఈ వర్క్ ఇన్స్పెక్టర్ సీను అనేటోడు చెత్త, వాడు చేయబట్టి అసలు రామాయంపేట మున్సిపల్ అనేది మొత్తము ఖరాబ్ అయిపోయింది. అసలు మెదక్ మున్సిపల్లో కూడా ఫ్రాడ్ చేసి ఆడికే నిలగొట్టేసారు. వాడిని ఇక్కడ తెచ్చుకొని కౌన్సిల్ తీర్మానంలో కూడా ఆయన వద్దు అని చాలాసార్లు గొడవలు అయితే పక్కన పెట్టేసిర్రు. మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకొచ్చి చైర్మన్ ఆయననే శ్రీనివాస్ను మళ్ళీ పెట్టుకున్నాడు. అసలు ఏంటంటే ఒక రూపాయి పెడితే పది రూపాయలు చేస్తాడు అంతా. ఇక మొత్తం ఫైళ్ళు కానీ రాంగ్ ఫైల్స్ మొత్తం ఇక ఆయన్నే. ఏ పని చెప్పినా చేయడు. ఏ చిన్న వర్క్ కావాలన్నా చైర్మన్ ఫోన్ చేస్తేనే పని చేస్తాం, లేకపోతే చెయ్యం. అసలు రామాయంపేట అసలు ఇంత చెత్తగా తయారు కావడానికి కారణం ఏంది అసలు? ఆఫీస్లో సీసీ కెమెరాలు పెట్టిర్రు. సీసీ కెమెరాలు చూడడం, మేము ఆఫీసర్లను పోయి మాట్లాడితే వే ఆయనతో నీకేం పని, నీకు అంతసేపు ఏం మాట్లాడినావు, వాళ్ళ మీద అనుమానం పడడం. అసలు ఇది ఏంది అసలు ఇది మున్సిపల్ అంటే మేము చేసిన డబ్బులు మాకు ఇవ్వరా? చాలా ఘోరంగా అంటే చాలా ఘోరంగా రామాయంపేటలో స్ట్రీట్ లైట్లు పెట్టిర్రు, ఒక ఇరవై లక్షలు పెట్టి టూ ఇయర్స్ మెయింటెనెన్స్ ఉంది. మెయింటెనెన్స్ ఏది, స్ట్రీట్ లైట్ తీసేసి ట్యూబ్ లైట్లు పెడుతున్నారు మళ్ళీ. ఇది పరిస్థితి. నిన్న వైకుంఠ రథంది వితౌట్ టెండర్, మేము టెండర్ వేస్తే మొన్న ఆల్రెడీ ఒకటి మెయింటెనెన్స్ మోటార్ రిపేర్ మెయింటెనెన్స్ అని టెండర్ వేసారు, మేము కూడా పార్టిసిపేట్ చేసినాం. ఆ వర్క్ ఇన్స్పెక్టర్ సీన్ అంటోడు మా టెండర్ క్యాన్సిల్ చేయించేసి డైరెక్ట్ చేయించేసి అది ఫైల్ ఫుటప్ చేసిండు. మేము రెండు సంవత్సరాలు చాలా బాధ, మా బిల్స్ ఆపిండు. అంతకుముందుకు ప్రభావతి సర్పంచ్ పీరియడ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆర్డబ్ల్యూఎస్ నుంచి వాటర్ ట్యాంకులకు పెయింటింగ్ చేసినాం. ఆ రెండున్నర లక్షల బిల్లులు ఆపిండు, అవి ఇయ్యలే. ఇట్లా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఇది రామాయంపేట మున్సిపల్ మున్సిపల్ పరిస్థితి ఇది.
చింతల అరుణ్ కుమార్, రామాయంపేట మున్సిపల్ అయిన నుంచి ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. రామాయంపేటలో ఒక ఊర్లకు ఆటో పోవాలన్నా కష్టమే. ఓ ప్రెగ్నెన్సీ పో ప్రెగ్నెన్సీ పో తీసుకెళ్దామంటే మా ఆటోలోనే డెలివరీ అవుతుంది, అటువంటి పరిస్థితి అయింది. నలభై ఏళ్ళ నుంచి రామాయంపేట పరిస్థితి అట్లే ఉన్నది. మున్సిపల్ చైర్మన్ అయిన నుంచి ఏమైంది, రామాయంపేట ఏం డెవలప్ కాలేదు. ఇంటి పన్నులు లీడర్లకు ఒక తీరు ఉన్నది, గరీబ్ వాళ్ళకు ఇంకో తీరు ఉన్నది. అది అది కూడా కొంచెం పట్టించుకోవాలి ఖచ్చితంగా చెప్తున్నా. లీడర్లకు ఒక తీరుగా, లేని వానికి ఒక తీరుగా. వైకుంఠ రథం దాని వల్ల కూడా కొంచెం అమౌంట్ దాంట్లో డబ్బులు చాలా తినరు. ఇది మేము అడిగినందుకు మా మీద అన్యాయంగా కేసులు పెట్టారు. ఇవన్నీ కేసులు అయినాయి, తిరుగుతున్నాం ఇప్పటికి కూడా. ఇంకోటి, ఈ గవర్నమెంట్ ల్యాండ్ అన్ని కబ్జాలు చేసుకుంటూ వస్తున్నారు. ఇది మా ఇది గవర్నమెంట్ ల్యాండ్ కొంచెం ఉండే దాన్ని కొంచెం మంది లీడర్లు కొంచెం దాన్ని పట్టించుకోకుండా మాకు నోటీస్ ఎటువంటి నోటీస్ లేకుండా కులగొట్టేశారు. మా దగ్గర ఎనభై నాలుగేళ్ళ నుంచి మేము అక్కడే ఉన్నాం. మేము అక్కడ మాకు Aadhaar card, voter list, house number అన్నీ ఉన్నాయి. దాన్ని బట్టి ఏ లీడర్ని అడిగినా కానీ మాకేం తెలియదు అంటారు. మళ్ళీ ఇంతమంది లీడర్లు ఉన్నారు ఇలా ఆ జాగల, అది మాకు కూడా తెలియాలి కొంచెం. మీకు దయచేసి మీడియా మిత్రులకు దండం చేసి అడుగుతున్నా, అది మేము మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను, కావాలంటే చూడండి ఒకసారి.
నా పేరు దామోదర్ రావు, రామాయంపేట. అయితే మన ఈ ప్రభుత్వ హయాంలో ఈ రామాయంపేట అనేది డెవలప్మెంట్ శూన్యం. ఎట్లా శూన్యం అంటే, ఒకప్పుడు ఇది వెలుగు వెలిగిన రామాయంపేట ఇప్పుడు ఒక్క మనిషి కూడా కనబడతలేడు రోడ్ల మీద. అట్లా అయిపోయింది రామాయంపేట. ఒకప్పుడు అన్ని ఆఫీసులు ఉండే, హెడ్ మన కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్ ఇదే ఉండే, చాలా ఆఫీసులు ఉండే. ఉన్న ఆఫీసులన్నీ తరలిపోయినాయి. ఉన్న మండల్ పెద్ద మండల్ ఉండే, ఈ ఈ మండల్ను చిన్న మండలు చేసి ఆయన ముండమోపిర్రు. రామాయంపేట మున్సిపాలిటీలో డెవలప్మెంట్ అనేది లేనే లేదు. రోడ్లు అనేది శూన్యం, రోడ్లు కూడా సరిగా లేవు. ఎక్కడ మీరు రోడ్లు గమనించిన ఊర్ల సబ్ రోడ్లు అవి ఇంతకుముందు ఎప్పుడో పదేళ్ళ కింద చేసిన సీసీ రోడ్లు ఇంతవరకు వాటిని రిపేర్ లేదు, ఒక్క రూపాయి బడ్జెట్ లేదంటారు. కనీసం మట్టి మట్టి రోడ్లు మట్టి అన్న పోయమంటే ఆ మట్టి రోడ్లను కూడా మెయింటెనెన్స్ చేస్తలేరు. ఇది రా రామాయంపేట డెవలప్మెంట్. ఇంకోటి రామాయంపేట వైకుంఠధామం గురించి రథం తెచ్చిర్రు. ఆ రథం అనేది ఒక ఎనిమిది లక్షలు వర్తుంటుంది. దాన్ని పద్దెనిమిది లక్షలు చేసి దాన్ని సృష్టించి పద్దెనిమిది లక్షలుగా భావించిర్రు. కానీ అది వర్తు ఎనిమిది లక్షలే ఉంటుంది. కాబట్టి ఇది ఏ పొరపాటు చేసినా ఇవే ఏ వ్యక్తి అయినా ఏ అధికారి అయినా శిక్షించాలని కోరుకుంటున్నా ఈ మీడియా ద్వారా. మరియు ఈ రామాయంపేటను పట్టించుకొని ఒకప్పుడు బస్ డిపో శాంక్షన్ అయింది, మన కోర్టు శాంక్షన్ అయింది, మనకు మొన్ననే డివిజన్ తెచ్చి <coughs> డివిజన్ అధికారి కూడా ఒక రెవెన్యూ డివిజన్ అధికారి కొద్ది రోజులు మాత్రమే వచ్చి ఉండి మళ్ళీ షిఫ్ట్ అయిపోయారు. అటువంటి ఆఫీసులన్నీ మళ్ళా తరలి రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.